హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఇన్స్టెంట్గా జొన్న పిండితో ఒక మంచి breakfast recipe చేసి చూపించబోతున్నాను. ఇది చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా గిన్నె తీసుకొని అందులోని ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు అవసరం లేదండి, నార్మల్ పెరుగైనా సరిపోతుంది. అలాగే ఆ గిన్నెలోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పెరుగులో వేసేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోండి. లేదనుకోండి ఈనో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇది చక్కగా కలుపుకోవాలంటే పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా మీకు పెరుగు ముక్కల్లాగా కనిపించకూడదు. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ క్యారెట్ని గ్రేట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక రెండు మూడు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కొంచెం వేసుకోవాలి, కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొత్తిమీర కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే ఇక్కడ క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక కప్పుతో జొన్నపిండి తీసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగుకి ఒక కప్పు jonna pindi అండి. ఈ jonna pindi మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. jonna pindi వేశాక ఒక్కసారి ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాతే మీరు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోండి, ముందే వాటర్ వేసుకోకండి. సో వాటర్ వేసిన తర్వాత స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకోండి, ఈజీగా కలుస్తుంది. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, సో బ్యాటర్ అనేది మరీ థిక్గా కాదండి, అలానే మరీ పలచగా కాకుండా మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఉండాలన్నమాట బ్యాటర్ అనేది. సో ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ బ్యాటర్ ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఒక రెండు గరిటెలు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, రెండు గరిటెలు వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. మరీ పలాచగా ఉండకూడదండి, ఈ అట్టు అనేది కొంచెం థిక్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో అంతేనండి, రెడీ అయిపోయింది జొన్న పిండితో హెల్దీ breakfast recipe. అది కూడా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టమాటా చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఏ చట్నీ లేదనుకోండి ఆవకాయతో నంచుకున్నా కూడా భలే ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.